ఆంధ్ర Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మీరింట్లో ఒంటరిగా ఉంటున్నారా? అయితే ఇది మీకోసమే, ఒకసారి జాగ్రత్తగా వినండి. సర్వే పేరుతో ఇంకా ఏ ఇతర అవసరాల కోసమో తలుపు కొడితే ఒక్క క్షణం ఆలోచించండి. ఆలోచించకుండా తలుపులు తీశారో మీ ఇల్లు గుల్లవుతుంది. ప్రతిఘటిస్తే మీ ప్రాణాలకే ముప్పు వాటిల్తుంది. సర్వే పేరుతో పట్టపగలు కారులో వచ్చిన దుండగులు ఇల్లు గుల్ల చేసిన ఘటన Khammam జిల్లాలో చోటు చేసుకుంది. Khammam జిల్లా వైరా మున్సిపాలిటీ సుందరయ్య నగర్లో శీలం యుగంధర్ రెడ్డి ఇంటి వద్దకు పట్టపగలే కారులో నలుగురు దుండగులు వచ్చారు. సర్వేకొచ్చామంటూ తలుపులు కొట్టారు. ఆపై ఆ నలుగురు దుండగులు ఇంట్లోకి ప్రవేశించారు. ఒంటరిగా ఉన్న వృద్ధురాలు వెంకటరామమ్మను సర్వే పేరుతో వివరాలు అడిగారు. అలా కొందరు సర్వే చేస్తుంటే మరికొందరు బయట ఎవరూ లేరని నిర్ధారించుకున్నారు. ఆ తర్వాత వారొచ్చిన పని మొదలుపెట్టారు. ఒక్కసారిగా ఆ వృద్ధురాలిపై దాడి చేశారు. కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి చోరీకి పాల్పడ్డారు. ఇక ఇంట్లో బీరువాలో దాచి ఉంచిన 15 లక్షల రూపాయల విలువైన 18 తులాల బంగారు నగలు చోరీ చేసి కారులో పరారయ్యారని బాధితురాలు తెలిపింది. కుమారుడు శీలం యుగంధర్ రెడ్డి ఉద్యోగరీత్యా కొత్తగూడెం వెళ్లాడు. కోడలు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధురాలని టార్గెట్గా చేసిన దొంగలు సర్వే పేరుతో ఇంట్లోకొచ్చి చోరీకి తెగబడ్డారు. మధ్యాహ్నం సమయంలో ఇంటికొచ్చిన కోడలకు చోరీ సంఘటన తెలుసుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలాన్ని ACP Rahman, CI Sagar, SI Vamsikrishna, Bhagyaraju పరిశీలించి కేసు నమోదు చేశారు. క్లూస్ టీం సాయంతో ఆధారాలు సేకరించిన దుండగులు దొంగల కోసం గాలింపు చేపట్టారు.
బయట నిలబడ్డారు, చెప్పిన రాసుకున్నారు. ఇక వాళ్ళు పోతున్నారు, అటు మళ్ళారు ఇక పోవటానికి. నేను ఇక ఇంట్లోకి వద్దామని వస్తుంటే మళ్ళీ ఉరుకొస్తున్నాను, మూసారు ఇక. నాకు ఇంకేం తెలవలే. ఇద్దరు మనుషులు పట్టుకొని మంచం మీద వేశారు. మూతకి అంతా కట్టు అన్ని కట్టారు. తర్వాత నేను ముసుగేశారు, ఒత్తు పెట్టారు. తీయండి తీయండి అంటున్నా నేను, తీయట్లే. లేవండి లేవండి అంటున్నా, లేవలే. ఒకడు పట్టుకునే ఉన్నాడు గట్టిగా, మూత పట్టు పట్టు.
ఎంతమంది?
నలుగురండి. ఒక్కడు నా మీద కూర్చున్నాడు. మరి ఇక ముగ్గురు ఏం చేశారో ఏమో ఇక నాకు తెలవలేదు. కళ్ళు తెరిచి చూస్తే అన్నీ మంచం మీద బయట ఉన్నాయి. ఒక గొలుసు పెద్దది, పెద్దరారం లాగా, మళ్ళీ ఒకటి ముత్యాల గొలుసు, ఇంకా చవల దిద్దులు అవి ఉన్నాయి. నా చవలు కూడా తీసుకున్నారు. నాకు తాడు ఉంది, అది తీసుకున్నారు. గాజులు తీసుకున్నారు, 2 గాజులు.